నమస్కారము. వినేష్ పోకట్ ఈమె మంచి కుస్తీ క్రీడాకారిణి. 1994 ఆగస్టులో ఈమె హర్యానాలో జన్మించింది. ఈమె సాధారణ శరీర బరువు 53.1 కిలోగ్రాములు. అంటే ఇది ఎందుకు చెప్తున్నామంటే ఇక్కడ ఈ అంశము ఆమె శరీర బరువు మీదనే ఆధారపడి ఉంది. ఆమె శరీర బరువు అనుకున్న దానికన్నా కొంచెం ఎక్కువ ఉండటం వల్లనే ఆమె డిస్క్వాలిఫై కావడం జరిగింది. అంతేకాకుండా మంచి పోరాట యోధురాలు. 12 సంవత్సరాలు రెజ్లింగ్ ఫెడరేషన్ చైర్మన్గా ఉన్న బ్రిజ్భూషణ్ చరణ్ సింగ్ స్త్రీ క్రీడాకారులపై అనుచితంగా ప్రవర్తిస్తున్నాడని చెప్పి అతనికి వ్యతిరేకంగా మంచి పోరాటమే చేసింది, జరిపింది. ఈ 40 రోజుల పోరాటంలో అనేక చేదు అనుభవాలు ఎదురైనాయి. అంతేకాకుండా అరెస్టు కావటం కూడా జరిగింది. గత సంవత్సరము తన మోకాలికి చిన్న మైనర్ ఆపరేషన్ కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా వెనక్కు తగ్గకుండా తన ప్రయత్నం మాత్రం కంటిన్యూ చేసింది. అది గొప్ప విషయం. ఇక్కడ ప్యారిస్లో జరుగుతున్న ఒలింపిక్ గేమ్స్లో వెంట్రుక వాసిలో తన యొక్క విజయావకాశాలని కోల్పోవడమే కాక తను డిస్క్వాలిఫైడ్ కూడా కావడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఆమెకిచ్చిన గ్రేస్ లిమిట్ను దాటి 100 గ్రాములు ఎక్కువ ఉంది అనే విషయం వాస్తవం. ఇది చాలామంది దీన్ని స్పష్టంగా చెప్పకపోవటం వల్ల 100 గ్రాములు ఎక్కువైంది అనేటువంటి అభిప్రాయంలో ఉన్నారు. కాదు, గ్రేస్ లిమిట్ దాటి. ఆమె పోటీలో పాల్గొనే టయానికి ఒక్క 100 గ్రాములు అదనంగా ఉండటం అనేదే ఆమెకు శాపంగా మారింది. గతంలో 55 కేజీల కేటగిరీలో ఛాంపియన్షిప్ తీసుకుంది. ప్రస్తుతము ఆమె వాస్తవంగా 53 కేజీల పోటీలో పాల్గొనాలా, కాకపోతే అంతిమ్ పంగల్ అనేటువంటి మరొక క్రీడాకారిణి ఆ 53 కేజీల యొక్క పోటీలో ఉండటం అనేది ఈమెకు కొంచెం డిసడ్వాంటేజ్గా మారింది. ఇది ఆమె యొక్క మొదటి డిసడ్వాంటేజ్. తర్వాత డాక్టర్లు 57 కేజీల పోటీలో పాల్గొనమంటే ఆమె 50 కేజీలకు తగ్గి మరీ 50 కేజీల పోటీలో పాల్గొంటా అనటం ఒక ప్రత్యేకత. ఇక్కడ రెండవ డిసడ్వాంటేజ్ స్టెప్ పడింది. ఆమె సాధారణ శరీర బరువు 53.1 కేజీ. ఆమె పోటీలో పాల్గొనేక ముందర 49.9 కేజీలు ఉన్నట్టుగా గుర్తించబడింది. అందువల్లనే ప్రీ టెస్ట్లో క్వాలిఫై అయింది. మానవ శరీరానికి ఒక ప్రత్యేకత ఉంది. త్వరగా గనక వెయిట్ లాస్ అయితే అవకాశం దొరికినప్పుడు అంతకంటే వేగంగా వెయిట్ గెయిన్ అవుతారు. ఇది ఫండమెంటల్. ఇక్కడ గుర్తించకపోవడం ఈమె యొక్క థర్డ్ డిసడ్వాంటేజ్.
ఆమె చుట్టూ అనేక మంది డైటీషియన్స్, ఫిజియోథెరపిస్టులు, డాక్టర్లు అందరూ ఉంటారు. కానీ వెయిట్ చూసుకోవడానికి వేయింగ్ మిషన్ అనేటువంటిది అది వ్యక్తి సహజంగానే చేసుకోవచ్చు, అది పెద్ద విషయం కాదు. ఎక్కడో ఇగ్నోర్ జరిగింది, అంటే దాన్ని పట్టించుకోకపోవడం వల్లనే ఈ పొరపాటు జరిగింది. అంటే వెయిట్ చూసుకోవడానికి డాక్టర్ దాకా అక్కర్లేదు, తను ప్రతి గంటకు కూడా చూసుకునే అవకాశం ఉంది కదా. తను ఎప్పుడైతే 52.7 కేజీల బరువు ఉన్నానని తెలిసిందో ఆ ముందు రోజు రాత్రి నిద్ర కూడా పోకుండా భారీ వ్యాయామం చేయడం, నీరు కూడా తీసుకోకపోవడం. దీన్ని పరిశీలిస్తే మరుసటి రోజు పోటీలో పాల్గొన్నా కూడా గెలవడం కూడా ప్రశ్నార్థకం. ఎందుకంటే డీహైడ్రేషన్ కావడము, ఒంట్లో శక్తిని కోల్పోయి ఉండటము, ఇవన్నీ కూడా ఎక్కడో పొరపాటు జరుగుతూనే వచ్చాయి. కుస్తీ క్రీడాకారిణి కాబట్టి హై మజిల్ మాస్ ఉంటుంది. అంటే చూపులకు సన్నగా కనబడుతున్నప్పటికీ మాస్ డెన్సిటీ లేదా సాంద్రత ఎక్కువ ఉండటం వల్ల బరువు ఎక్కువ చూపుతారు ఇలాంటి వాళ్ళు. ఇలాంటి ప్రయత్నాలు ఒకసారితో సక్సెస్ అవుతాయని చెప్పలేం. కాబట్టి failures are the milestones for success. కాబట్టి ఒకటి రెండు ప్రయత్నాలు చేయాలి. ఈమె అప్పుడే క్రీడ నుంచి రిటైర్ కావడం కూడా చాలా బాధాకరమైన విషయం. నేపథ్యం ఇలా ఉంటే మన యూట్యూబర్స్ వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి అంశాలతో విశ్లేషణ, అదేదో చెట్టు మీద కాయని సముద్రంలో ఉప్పుని కలిపినట్టు ఈ జరుగుతున్నటువంటి కాకతాళీయమైన అంశాలకి రాజకీయాన్ని ముడివేయడం.
పర్సనల్ ఫిజిషియన్ ఉంటాడు, అలాగే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షురాలు పిటి ఉషాతో సహా అందరు అక్కడే ఉన్నారు. మరి వీళ్ళందరూ ఉండగా ఫిజియో ఉంటాడు, ఫిజియోథెరపిస్ట్, మరి వీళ్ళందరూ ఉండగా బరువు 100 గ్రాములు ఎందుకు మానిటర్ చేయలేకపోయారని ఇప్పుడు ఎవరికీ అర్థం కావడం లేదు. ఈ సపోర్టింగ్ టీం ప్రభుత్వం నియమించిన టీమే. మరి మా ఎప్పటికప్పుడు మానిటర్ ఈ సపోర్టింగ్ టీం ఎందుకు వెళ్ళింది అక్కడికి? సో ఒక ప్రతిపక్ష సభ్యుడు అడిగారు, ఏ వీళ్ళు ఏమన్నా ఎంజాయ్ చేస్తానికి వెళ్ళారు అక్కడికి? వెళ్ళాల్సింది ఆమె నిరంతరం గమనిస్తూ ఆమెను మానిటర్ చేస్తూ గైడ్ చేస్తానికే కదా. మరి ఈ టీం అంతా మేము చివరి నిమిషం వరకు
అథ్లెట్లు ఒక్క రోజులో 4 కేజీల దాకా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఈమె ఒక్క రాత్రి ఎక్సర్సైజ్ చేసి 2.6 కేజీల బరువు తగ్గినప్పుడు 100 గ్రాములు అంటే వాస్తవం చెప్పాలంటే 4%, 4% దగ్గరే చిన్న పొరపాటు జరిగింది. అంటే ఆమె తగ్గగలదు అన్న నమ్మకం డాక్టర్లకు ఉంటుంది, అలానే ఈమె కూడా ఆ నమ్మకాన్ని ఇచ్చి ఉండొచ్చు.
ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అకౌంటబిలిటీ ఏంటి? తోటి అథ్లెట్లు నిరసన తెలుపుతుంటే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ నా పదవి వచ్చింది కదా అని పిటి ఉష ప్రభుత్వానికి వత్తాసు పలికింది. ఆశ్చర్యం ఏంటంటే చాలా మంది క్రీడాకారులు నీరజ్ చోప్రా.
ప్రభుత్వపరమైన వైఫల్యం ఉంటే ప్రభుత్వాన్ని నిందించాలి, అంతేగాని ఇక్కడ జరిగిన పొరపాటుకి ప్రభుత్వానికి ఏం సంబంధము?
కుట్ర చేసి ఆమెను డిస్క్వాలిఫై చేశారు అనే అభిప్రాయాలు చాలా విస్తృతంగా వ్యక్తమవుతున్నాయి. అంటే వినేష్ ఫోగట్ చేసిన పోరాటాన్ని విమర్శించిన వాళ్ళే ప్రస్తుతం ఆమె చుట్టూ ఒలింపిక్స్ వేదిక మీద ఆమెతో పాటు వెళ్ళిన
గెలుపు ఓటములు దైవాధీనాలు. ఒక అథ్లెట్ ఓడిపోవడం అనేటువంటిది అది ప్రభుత్వం యొక్క కుట్రతో దాన్ని ముడిపెట్టడం ఏంటి? అది పైగా మన దేశము కాదు, మన ప్రభుత్వము కాదు. అక్కడ ఒలింపిక్ కమిటీ ఒకటి ఉంటుంది. ఆ నియమ నిబంధనల మేరకు జరుగుతున్నాయి. అక్కడ జరిగింది నాకు తెలిసినంత మటు అది పొరపాటుగానే భావిస్తున్నా. దానికి ప్రభుత్వానికి లింకు పెట్టడంలో అర్థమేముంది?
నేను అందుకే వచ్చాను అని చెప్పి ఇలా చెప్పింది వినేష్ పోకట్. ఈ ఒలింపిక్స్లో వినేష్ పోకట్ మల్ల యుద్ధం అనే ఒక క్రీడను ఆడలేదు, do or die అనేలాగా యుద్ధం చేసింది. జస్ట్ గెలవడం కోసం యుద్ధం చేయలేదు,
శభాష్, గెలవటానికి ఆడాలా, గెలుపు కోసమే ఆడాలా. కాకపోతే ఏంటంటే గెలుపు ఓటములు దైవాధీనాలు. రెండో ఛాన్స్ తీసుకొని నీ లక్ష్యాన్ని సాధించాలా. ఒక్కసారికే ఉగ్గబట్టు పట్టడము, అది కుదరకపోతే నేను ఆట నుంచి వెళ్ళిపోతాను అంటము, డిజైన్ చేయడము ఒకసారి ఆలోచించదగ్గ అంశం అది.
గలమెత్తారు. సో నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని తీవ్ర స్థాయిలో అప్పుడు విమర్శించారు. దీంతో ఆమె గెలుపు అనేది మన దేశంలో మోదీ వర్గీయులు, మోదీ భక్తులు, మోదీ ఫాలోవర్లు, బీజేపీ IT సెల్కి ఏమాత్రం రుచించలేదు అనేది వాస్తవం ఇక్కడ. అందుకు తగ్గట్లే ప్రధాని నరేంద్ర మోదీ కూడా వినేష్కి సిల్వర్ మెడల్ కన్ఫామ్ అయిన వెంటనే అభినందించలేదు. మనం మనుబాకర్ టైంలో చూసాము, ఆమెకి బ్రాంజ్ రాగానే ఫోన్ చేసి మరీ విషెస్ చెప్పారు. వినేష్
అప్పటి పరిస్థితులకి ఇప్పటి పరిస్థితులకు ఉన్న తేడా అదే. ఇప్పుడు ఒక తట్టు బంగ్లాదేశ్ అల్లర్లు, జమ్మూ కాశ్మీర్లో గొడవలు, ఇజ్రాయెల్ పాలస్తీనా లాంటి సమస్యల మధ్య ఈ విషయం గుర్తు లేకపోయి ఉండొచ్చు. ట్వీట్ చేయనంత మాత్రాన ఆమెను ఎంకరేజ్ చేయలేదని భావించలేం కదా. జరిగిన దానికి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యూహాత్మకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటం చాలా సులభమే.
ఏ స్థాయిలో ఆమెకు నీరాజనాలు పలుకుతుంది, అది ఏ స్థాయిలో మోదీ గవర్నమెంట్ డిఫీట్ని తెలియజేస్తుంది అనేది ఖచ్చితంగా ఈ ఎకోసిస్టమ్ మొత్తానికి కూడా క్లియర్ కట్ ఐడియా ఉంటుంది. ఇప్పుడు ఆమె మీద అనర్హత వేటు పడ్డం అనేది అతిపెద్ద ఊరట, చాలా పెద్ద రిలీఫ్ ఎవరికి అంటే అది ఎవరైతే ఆమె గెలవకూడదు అని కోరుకున్నారో వాళ్ళకి అది అతిపెద్ద రిలీఫ్. అందుకే గోధి మీడియా
గతంలో ఆమె చేసిన పోరాట ఫలితంగానే ఆమె ప్రభుత్వం చేత కుట్రకు గురై అక్కడ ఓడిపోయింది అనేటువంటి భావజాలాన్ని జనాల్లో నింపే ప్రయత్నం ఇది సరికాదు. మనకు సినిమాల్లో కూడా చూస్తుంటాం చూడండి, ఇంటర్వెల్ ముందర ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు అరుచుకుంటారు, ఒకళ్ళనొకళ్ళు చంపుకుంటామనేటువంటి స్థాయి దాకా వెళ్తుంది. ఇంటర్వెల్ కాగానే అందులో ఒకడు చచ్చిపోతాడు. అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి ఆ చంపుతా అన్నవాడి వెనక ఇన్వెస్టిగేట్ చేస్తారు. చివరి దాకా అలానే సినిమా జరుగుతూ మనకు టైం వేస్ట్ జరుగుతుంది. చివరన అసలైన విలన్ వేరుగా ఉంటాడు. ఇలాంటి కథకి తగ్గట్టుగానే ఇక్కడ కూడా కథనాలు అల్లడం అనేది కరెక్ట్ కాదేమో.
తీసుకున్నారా అనే అనుమానాలు ఈ పరిస్థితుల వల్లనే వచ్చాయి అందరికీ. ఏకంగా ఒలింపిక్ విజేత విజేందర్ సింగ్ కూడా వినేష్ ఫోగట్ డిస్క్వాలిఫికేషన్ వెనుక ఏదో కుట్ర జరిగింది అనే ఒక తీవ్రమైన అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఇలాంటి కాంపిటీషన్స్లో బరువు తగ్గడం అనేది చాలా సర్వసాధారణము. ఒక రాత్రిలోనే చేత విజేందర్ సింగ్ కూడా వినేష్ ఫోగట్ డిస్క్వాలిఫికేషన్ వెనుక ఏదో కుట్ర జరిగింది అనే ఒక తీవ్రమైన అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఇలాంటి కాంపిటీషన్స్లో బరువు తగ్గడం
భారత్పై వ్యతిరేకంగా జరుగుతున్న కుట్రగా అభివర్ణించాడు. చూడండి, కాన్స్పిరసీ అగెనిస్ట్ ఇండియా అంటే భారతదేశానికి వ్యతిరేకమైన కుట్ర.
కాన్స్పిరసీ థీరీలు వేటికి కూడా సరైన ఆధారాలు లేవు. సో కాబట్టి వాటిని నిజంగా కుట్ర జరిగింది అని మనం ఖచ్చితంగా చెప్పలేం. రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వినేష్ చుట్టూ ఉన్న పరిస్థితులు ఇవి అని మాత్రమే అర్థం చేసుకోగలం.
ఈ కాన్స్పిరసీ థియరీ లేదా ఈ కుట్ర, దీనికి ఎలాంటి సాక్ష్యాలు లేవు, ఎలాంటి ఆధారాలు లేవు అని చెప్తూనే ప్రేక్షకుల్ని లేదా వ్యూవర్లని ఒకవైపు టర్న్ చేస్తున్నారు, ఒకళ్ళకు అనుకూలంగా మారుస్తున్నారు, ఒకళ్ళకు ప్రతికూలంగా మారుస్తున్నారు. ఖచ్చితంగా దీనికి ఏదైనా ఆధారం ఉంటే తప్పుపట్టి మాట్లాడచ్చు, కానీ ఎలాంటి ఆధారం లేదు అని చెప్తూనే మీరు ప్రేక్షకుల్ని ఒకవైపు మరలించడము మీకు సమంజసంగా అనిపిస్తుందా? వినేష్ ఫోగట్ తప్పనిసరిగా విధి వంచితురాలు. ఆమెకు చాలా నష్టమే జరిగింది. తప్పనిసరిగా అందరము సానుభూతి చూపాల్సిందే, ఆమెని ప్రోత్సహించవలసిందే. ఈ క్రీడాకారిణిపై వివక్ష చూపి ఉంటే ఆమెకు ఈ స్పోర్ట్స్ సందర్భంగా ఖర్చు పెట్టేవాళ్ళు కాదు. ఈ విషయాన్ని పార్లమెంటులో చెప్తే ఈ ఓడిపోయిన సందర్భంలో ఆమెకు పెట్టినటువంటి ఖర్చుని ప్రస్తావిస్తూ ఆమె యొక్క నైతిక స్థైర్యాన్ని దిగజారుస్తారా అని ప్రశ్నించిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ ఆలోచించండి ఎలా ఉందో పరిస్థితి. ముఖ్యంగా ఈ నెగటివ్ మీడియా గమనించాల్సింది ఏంటంటే, ఒక సంఘటన జరిగినప్పుడు వాళ్ళు ఏదో ఊహించుకొని వాళ్ళ అభిప్రాయాన్ని జనాల మీద రుద్దే ప్రయత్నం చేయటం అనేటువంటిది సరికాదు. అంతేగాని ఈ జరిగిన దానికి ఒక రాజకీయ పార్టీకి ఏదో ఆపాదిస్తూ మాట్లాడటం సరికాదేమో అనిపించింది. అందువల్లనే ఈ వీడియో చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.